భార్య ప్రవర్తన వల్ల దేవశర్మ మనసు చెదిరి అంతా విచిత్రమే అని గొణుక్కుంటూ ఊళ్ళు పట్టుకుని తిరుగుతున్నాడు. అతనికి అంతా దైవాధీనం అనే వాడొకడు, ఎవరికెవరూ లేరు అనే మరొకడు పరిచయమయ్యారు. గుర్తు తెలియని వాళ్లు దైవాధీనానికి పెళ్లి చేసి పెళ్లికూతురితోపాటు మాయమయ్యారు. ఆ తరువాత ముగ్గురూ ఊరు దాటి ప్రయాణం సాగించారు. అది చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి. ఆ అడవిలో నడవాలంటే పట్టపగలైనా భయం వేస్తుంది. కాని వాళ్లు ముగ్గురూ భయమనేదే ఎరుగని పిచ్చివాళ్లు కనుక చుట్టూ ఉన్న పరిసరాలను పట్టించుకోకుండా ముందడుగు వేస్తున్నారు. చీకటి పడేవేళకు వాళ్లకో మర్రిచెట్టు కనిపించింది. సూర్యకిరణాల తాకిడికి భయపడి పరుగెత్తుకొచ్చిన చీకట్లకు అభయమిచ్చి రక్షిస్తున్నట్లుగా ఉందా చెట్టు. దానికింద మొదలు కన్నా లావైన ఊడలు వందల కొద్దీ నేలకు దిగాయి. ఆ చెట్టుకింద లక్షలమంది అయినా హాయిగా కాలక్షేపం చేయవచ్చు. ఆ కొమ్మల మీద వేలాది మంది గూళ్లతో పనిలేకుండా జీవించవచ్చు. ముఖ్యంగా ఆ చుట్టుపక్కల ఉండే దొంగలకు తాము దోచుకున్న సొమ్ము దాచుకోవడానికి, పంచుకోవడానికి అనుకూలమైన చోటది. అటువంటి చెట్టు కిందికి ఆ ముగ్గురూ చేరుకున్నారు. చీకటి పడుతున్నది కనుక తలో కొమ్మపైకి చేరుకుని నిద్రకు ఉపక్రమించారు. కొంతసేపటికి ఎవరో ఇద్దరు దొంగలు ఆ చెట్టు కిందికి ఒక గంపతో వచ్చారు. గంపలో పదహారేళ్ల ఒక పెళ్లికూతురుంది. గంప కింద పెట్టిన తరువాత, ఓరే, ఇంతసేపైనా దీనికి తెలివి రాలేదేమిట్రా, కొంపదీసి చచ్చిందంటావా అన్నాడొకడు. పాడుకూతలు కూయబోకు, అసలే పెళ్లికానివాణ్ణి. ఈ బంగారపు బొమ్మను పెళ్లి చేసుకోవాలని ఇంత కష్టపడితే ఈయన గాచి నక్కలపాలు చేస్తానా? బహుశా ఎత్తునుంచి కింద పడింది కదా, అందువల్ల స్పృహ తప్పి ఉంటుంది. తెల్లారేదాకా ఓపిక పడితే అదే లేస్తుంది అని చెప్పాడు రెండోవాడు. ఇంతలో దూరంగా ఏదో కలకలం బయల్దేరింది. అదేమిటో చూడరా అన్నాడు మొదటివాడు. రెండోవాడు చెట్టెక్కి చూడగా కాగడాల వెలుగుతో ఏదో సైన్యమటే వస్తున్నట్లు కనిపించింది. వాడు ఆదరా బాదరాగా కిందికి దిగి, ఓరే, మన పని అయిపోయింది. ఈ పిల్లను మనం ఎత్తుకొచ్చినట్లు రాజుగారికి తెలిసిపోయినట్లుంది. సైన్యాన్ని వెంటబెట్టుకుని వస్తున్నారు అని చెప్పాడు. అయితే ఈ పిల్లను చెట్టుతొర్రలో దాచిపెట్టేసి ఇక్కడి నుంచి పారిపోదాం అన్నాడు మొదటివాడు. ఆ విధంగానే చేసి ఇద్దరూ అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. కొద్దిసేపటికే ఆ కాగడాల వెలుగు చెట్టు కిందికి చేరింది. కాని అవి కాగడాలు కావు. కొరివి దయ్యాలు కవాతు చేస్తూ వస్తున్నాయి. వాటి మధ్యలో పిశాచాలు మోస్తున్న శవవాహనంపైన ఎక్కి భూతరాజు తన మంత్రి అయిన భైరవునితో కబుర్లు చెబుతూ అక్కడికి వచ్చాడు. అప్పటికే పరిచారికలు ఎముకలతో పేర్చిన సింహాసనాన్ని సిద్ధం చేశారు. ఠీవిగా సింహాసనంపై కూర్చున్న తరువాత, భైరవ, మనం దేశాటనం చేయడం మొదలుపెట్టి సంవత్సరమైంది. ఇప్పటికే ఎన్నో శ్మశానాలు చుట్టివచ్చాం, ఎన్నో గుహలలో తిరిగాం, అడవులను పరామర్శించాం. కాని ఇంత మనోహరమైన ప్రదేశాన్ని మాత్రం ఇంతకుముందు చూడలేదు సుమా.
అన్నాడు భూతరాజు. ఆ మాటలకు నిజమేనన్నట్లు తల ఊపాడు భైరవుడు. ఇంతకీ బేతాళుడెక్కడా, కనబడడేం అని అడిగాడు భూతరాజు. మనం వస్తున్నట్లు కాశీనుంచే లేఖ రాశాను ప్రభు. తిరుగు ఉత్తరం కూడా రాసి పంపాడు. మరెందుకు రాలేదో తెలియడం లేదు అని సమాధానం ఇచ్చాడు భైరవుడు. అవునా, ఏం రాశాడో చదువు అని ఆజ్ఞాపించాడు భూతరాజు. భైరవుడు చదవసాగాడు. శ్రీభూతరాజుగారి పాదపద్మాలకు నమస్కరించి బేతాళుడు రాసుకునే విన్నపాలు. అమాత్య భైరవుల చేత తాము రాయించి పంపిన లేఖ అందినది. తమరు మా నివా సానికి రావడం ఆనందకరం. మీరు ఆజ్ఞాపించినట్లే కాళీమాతను అర్చించడం కోసం వయసులో ఉన్న క్షత్రియ కన్య గొంతు నులిమిన పచ్చి నెత్తురు సిద్ధంగా ఉంచుతాను. ఇట్లు తమ పాదసేవకుడు బేతాళుడు. ఆ ఉత్తరం విని భూతరాజు సంతోషించాడు. దీనివల్ల అతడి భక్తి విశ్వాసాలు తెలుస్తున్నాయి. కాని మాకు స్వాగతమివ్వడానికి ఎందుకు రాలేదో అన్నాడు. అప్పుడు భైరవుడు పలలప్రియ అని పిలిచాడు. పలలప్రియుడు ఆయుధాన్ని ధరించి రౌద్రాకారంతో హుంకారం చేస్తూ నాలుగు దిక్కులా తిరుగుతూ, ఏమిరా ఈ బేతాళుని గర్వము? ఏడాదికి ఒక్కసారి వచ్చే ప్రభువుల వారిని గౌరవించడం ఎలాగో తెలియనివాడా? రాజు మంచితనం చూపిస్తే సేవకులందరూ నిద్రపోతూ ఉద్యోగాలు చేస్తారనే సామెతను నిజం చేశాడు. ఇంతకు ఆ బేతాళుని దూతలెక్కడా అని అరిచాడు. అప్పటివరకు బిక్కుబిక్కుమంటూ ఊడలచాటున దాక్కుని ఉన్న తామ్రకేశుడు, తుందిలోదరుడు అనే బేతాళుని దూతలిద్దరూ అతని ముందుకు వచ్చి నిలబడ్డారు. వాళ్ల మెడలమీద చేయివేసి గెంటుకుంటూ భూతరాజు కాళ్లపై పడేశాడు పలలప్రియుడు. ఏమిరా, మీ ప్రభువెక్కడా అని హుంకరించాడు భూతరాజు. దేవా, మా బేతాళుల వారిని ఇటీవల విక్రమార్క మహారాజుగారు వశం చేసుకున్న సంగతి మీరు వినే ఉంటారు అన్నారు వాళ్ళిద్దరూ గజగజ వణికిపోతూ. అయితే విక్రమార్కుల వారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మా ప్రభువుల వారు వెళ్ళి తీరాలి. ఇప్పుడు ఉజ్జయినిలో ఏవో పెద్ద ఉత్సవాలు జరుగుతున్నాయి. వాటికి దేశదేశాల చక్రవర్తులు, సామంతులు వస్తున్నారు. ఉత్సవాల ఏర్పాట్లు దగ్గరుండి నిర్వహించమని విక్రమార్కుల వారు ఆజ్ఞాపించారు. అందువల్ల మా బేతాళుల వారు అక్కడికి వెళ్ళక తప్పలేదు అని చెప్పాడు తుందిలోదరుడు. నిజమే, పరాధీనుడు యజమాని ఆజ్ఞలు పాటించక తప్పదు. అతని తప్పేమీ లేదు అన్నాడు భూతరాజు. అంతమాత్రం చేత మీరు చెప్పిన పనిని విడిచిపెట్టలేదు ప్రభూ. అందుకు తగిన ఏర్పాట్లు చేశారు అన్నాడు తామ్రకేశుడు. అయితే ఏదిరా రాచకన్య అడిగాడు భూతరాజు మరోసారి హుంకరిస్తూ. తామ్రకేశునికి పాపం ఇంకా వణుకు తగ్గలేదు. అంతలో తుందిలోదరుడు కల్పించుకుని, అదే విచిత్రం ప్రభు, తమరు ఆలకిస్తామంటే వివరంగా చెప్పగలను అని విన్నపం చేసుకున్నాడు. చెప్పి తగలడు అన్నాడు భూతరాజు విసుగ్గా. తుందిలోదరుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఇక్కడికి దగ్గరలో సానుమంతమని ఒక పట్టణం ఉంది ప్రభు. ఆ పట్టణాన్ని మందపాలుడనే రాజు పాలిస్తున్నాడు. అతనికి మాలతి అని బంగారు బొమ్మలాంటి కూతురుంది. ఆమెను ఇంద్రదత్తుడు అనే వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని మందపాలుడు అన్ని ఏర్పాట్లూ చేశాడు. ఆ పెళ్లి జరిగేలోగానే ఆమెను ఎత్తుకొచ్చి తమకు సమర్పించాలని బేతాళుల వారు మాకు ఆజ్ఞాపించారు. మేం వెళ్లేసరికి ఆమెచేత గౌరీ పూజ చేయించడానికి గంపలో కూర్చోబెట్టారు. ఇంకా పూజ మొదలు కాలేదు. నేను ఆమెపై మత్తుమందు జల్లి గంపతోపాటే కోటమాటున ఒకచోట దాచిపెట్టాను. ఈ తామ్రకేశుడు నేను చెప్పినట్లు చేస్తున్నాడో లేదో అని మళ్లీ లోపలికెళ్ళి చూడబోయాను. వీడు తన పని చక్కగానే చేస్తున్నాడు. సరే అనుకుని మళ్లీ వెనక్కు వచ్చి చూసేసరికి గంపలేదు. పెళ్లికూతురు కూడా లేదు. ఆమె కోసం కోటంతా వెతికి వెతికి వేసారిపోయాను. ఎక్కడా ఆమె జాడలేదు అని ఆగాడు తుందిలోదరుడు. అయితే నువ్వు వెళ్ళకముందే ఎవరో దొంగలామెను ఎత్తుకుపోయి ఉండాలి. ఇంతకు నువ్వు వాడికి ఏమని చెప్పావు? వాడేం చేశాడు? అడిగాడు భూతరాజు. ఏముంది, మాలతిలా వేషం వేసుకుని ఇంద్రదత్తుణ్ణి పెళ్లి చేసుకోమని చెప్పాను. వాడు అదే పనిచేశాడు. పెళ్లయిన వెంటనే వీణ్ణి ఇంద్రదత్తుణ్ణి కలిపి కార్యం గదిలోకి తోశారు. వాడేమో తన పెళ్ళామే అనుకుని వీడితో సరసానికి దిగాడు. వీడు కూడా మర్యాద కోసం వాడికి కాసిన్ని నఖక్షతాలను దంతక్షతాలను ప్రసాదించాడట. ఆ దెబ్బకు ఇంద్రదత్తుడు గగ్గోలు పెడుతూ దయ్యం దయ్యం అని గోలపెట్టాడట. దాంతో ఆ ఇంద్రదత్తుణ్ణి తన మాయాబలం చేత ఈ అడవికి తీసుకొచ్చి పీకనొక్కి చంపేశాడట. స్వామి, మీ ఆనతి పాటించలేకపోయినందుకు మమ్మల్ని మన్నించండి అని జరిగిందంతా వివరంగా చెప్పి వేడుకున్నాడు తుందిలోదరుడు. మంచి పనిచేశారు. తెల్లవారిపోతున్నది. కాళీపూజ గురించి రేపు చూసుకుందాం అని భూతరాజు ఆ పూటకు సమావేశం ముగించాడు. ఆకాశంలో సూర్యుడు రాగానే భూతప్రేత పిశాచాలన్నీ ఉన్నట్లుండి మాయమైపోయాయి. జరుగుతున్నదంతా చెట్టుకొమ్మల మీదనుంచి వాళ్లు ముగ్గురూ చూస్తూనే ఉన్నారు. చెట్టు దిగి తొర్రలో ఉన్న అమ్మాయిని కిందికి దింపారు. అప్పటికే ఆమెకు మెలకువ వచ్చింది. ఎవరు మీరు? నేనిక్కడికి ఎలా వచ్చాను? రాత్రి నన్ను మావాళ్లు గంపలో కూర్చోబెట్టిన తరువాత ఏం జరిగిందో నాకు తెలియడం లేదు అన్నదామె విచారంగా. ఆమె మాటలకు వాళ్లు ముగ్గురూ ఏమీ సమాధానం చెప్పలేదు. తమ ఊతపదాలైన అంతా విచిత్రమే, అంతా దైవాధీనం, ఎవరికెవరూ లేరు అనే మాటలనే మళ్లీ మళ్లీ చెప్పసాగారు. వాళ్ల మాటలకు అర్థమేమిటో తెలియక ఆమె తికమక పడింది. ఇంతలో అక్కడికి మందపాలుని సైన్యం బిలబిలమంటూ వచ్చింది. రాకుమారి, ఇంద్రదత్తుల వారు ఎక్కడ అని ప్రశ్నించారు. వాళ్ల మాటలకు ఆశ్చర్యపోతూ ఏమో నాకేం తెలుసు అన్నది మాలతి. వీళ్ళెవరు అని అడిగారు ఆ ముగ్గురినీ చూపించి. నన్ను రక్షించిన వాళ్ళు అని సమాధానం ఇచ్చింది మాలతి. రాకుమారితో పాటు వాళ్ళు ముగ్గురిని కూడా తమ వెంట తీసుకుపోయారు భటులు. కూతురు దొరికిందన్న ఆనందంతో తల్లి వచ్చి కౌగిలించుకుంది. అమ్మాయి, అల్లుడేడి ప్రశ్నించాడు తండ్రి. ఆ ప్రశ్నతో మరోసారి ఆశ్చర్యపోయింది మాలతి. నాకేం తెలుసు అని చెప్పింది మాలతి. అదేమిటమ్మా, నిన్న రాత్రి నిన్ను అల్లుణ్ణి కార్యం గదిలోకి పంపించాం. తెల్లవారిన తరువాత మీరిద్దరూ కనిపించకపోయేసరికి ఎవరో దొంగలు ఎత్తుకెళ్లి ఉండొచ్చని నాలుగు దిక్కులకు సైన్యాన్ని పంపారు మీ నాన్నగారు. మా అదృష్టం కొద్దీ మళ్లీ దొరికావు అన్నది తల్లి. నిన్న నాకు పెళ్ళయిందా? ఏమో నాకు తెలియదు. నన్ను గంపలో కూర్చోబెట్టిన తరువాత ఏం జరిగిందో గుర్తులేదు. తెల్లవారి చూసేసరికి బుట్టతోపాటే మర్రి చెట్టు తొర్రలో ఉన్నాను. మీరు నాకు పెళ్లి జరిపిస్తే, నేను కార్యంగదిలో నుంచి మాయమై ఉంటే, ఆ బుట్ట ఎక్కడినుంచి వస్తుంది అని ప్రశ్నించింది మాలతి. ఈసారి ఆశ్చర్యపోవడం తల్లిదండ్రుల వంతైంది. ఇంతలో ఒక సైన్యాధిపతి ముందుకు వచ్చి, అమ్మాయిగారితో పాటు వీళ్లు ముగ్గురు కూడా దొరికారు మహాప్రభు అన్నాడు. ఎవరు మీరు? మా అల్లుణ్ణి ఏం చేశారు అని ప్రశ్నించాడు మందపాలుడు. వాళ్లు సమాధానం ఏమీ చెప్పలేదు. ఎప్పటిలాగే అంతా విచిత్రం, అంతా దైవాధీనం, ఎవరికెవరూ లేరు అనే మాటలనే మళ్లీ మళ్లీ చెప్పసాగారు. ఎన్నిసార్లు ఎన్నిరకాలుగా ప్రశ్నించినా వాళ్లనుంచి మరో మాట రాలేదు. విసిగిపోయిన మందపాలుడు భటులను ఉద్దేశించి, వీళ్లను బంధించండి, సరైన సమాధానం చెప్పేవరకు చిత్రహింస చేయండి. సమాధానం రాబట్టకపోతే మీకు మరణశిక్ష విధిస్తాను అన్నాడు రౌద్రంగా. వద్దు నాన్నగారు, వీళ్లు దుర్మార్గులు కాదు. నిజానికి వీళ్లే నన్ను రక్షించారు. నేరస్తులైతే మీరు వచ్చేలోగా నాకు ఏదో ఒక హాని తలపెట్టేవారు కదా అని బతిమాలింది మాలతి. తన మనసులో మెదులుతున్న అనుమానాన్ని అప్పుడు బయటపెట్టాడు మందపాలుడు. నీకు తెలియదు తల్లి, మొన్నరాత్రి ఈ ముగ్గురిలో ఒకరికిచ్చి నీ పెళ్లి చేశాను. నీమీద ఆశతో వీళ్లే నిన్ను ఎత్తుకుపోయి ఉండొచ్చు అన్నాడు. ఆ మాటతో మాలతి హతాశురాలైపోయింది.